సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. చెట్టును ఢీకొట్టిన ఆర్టీసీ బస్సు, పలువురికి గాయాలు. ఇక్కడ మీరు చూసుకుంటే ఆర్టీసీ బస్సు అంతా నుజ్జు అయితే అవడం అయితే జరిగిందనమాట. సంగారెడ్డి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. వేగంగా దూసుకొచ్చిన ఓ ఆర్టీసీ బస్సు అదుపు తప్పి రోడ్డు పక్కన చెట్టును అయితే ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటన జిన్నారం మండలంలో చోటు చేసుకుందనమాట. ఈ ఉదయం పటాన్చెరు వైపు వెళ్లే రహదారిపై నర్సాపూర్ డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు అదుపు తప్పి చెట్టును ఢీకొట్టింది. దీంతో బస్సు ముందు భాగం పూర్తిగా ధ్వంసమైంది. బస్సులో ప్రయాణిస్తున్న పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను చికిత్స కోసం పటాన్చెరు ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు అయితే తెలిపారన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా చూసుకుంటే పెను ప్రమాదం అయితే సంభవించింది. సో మొత్తంగా నుజ్జు నుజ్జు అవడం జరిగింది బస్సు అంతా కూడా. ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను. ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా అయితే మీకు ఇస్తూ ఉంటాను అనమాట.